రక్షాబంధనంలో ఎవరైతే మేము అక్కయ్యలమో అందరికీ వెళ్ళి తిలకం దిద్దుతాము కదా, ఆ తిలకం దిద్దుతూ ఒకటే సంకల్పం చేస్తాము, శివ పరమాత్మ మీకు రక్షకుడై ఉన్నారు అండ్ ప్రతి కార్యములో కూడా మీరు విజయాన్ని పొందుతారు, ఆయన యొక్క రక్షణ కవచంలో ఉన్నారు అని స్మృతినిప్పించడం కోసం మేము ఇక్కడ స్మృతి తిలకాన్ని దిద్దుతాం. రెండవది ఏం చేస్తాము? రాఖీ కడతాము. రక్షాబంధనం. రక్షాబంధనంలో మీరు చూసినట్లయితే సింబల్ ఏదైతే ఉంటుందో అది శివలింగం యొక్క సింబల్. అంటే అందరికీ అర్థం చేయిస్తున్నాము, శివుడే మనందరి యొక్క రక్షకుడు. రెండు తాళ్ళు ఉంటాయి, ఒకటి పరమాత్ముడు, ఒకటి ఆత్మ. సో ఈ ఇద్దరి మధ్యన బంధం అంటే ఆత్మైన మీకు పరమాత్మైన వారితో బంధం ఏర్పడితే ఇంకా కట్టుకోవడం అంటే అర్థం ఏంటి? ఆయన పట్టుకోవడం.
నేను ఆయన యొక్క రక్షాబంధనం కట్టుకోవడం అంటే నేను ఫిక్స్ అవుతున్నా, ఆయన నన్ను పట్టుకున్నారు, రక్షణ ఇవ్వడం కోసం బంధించబడి ఉన్నారు. రక్షాబంధనం, విశ్వరక్షకుడు నా రక్షణ కోసం బంధించబడి ఉన్నారు. తర్వాత నోరు తీపి. నోరు తీపి అంటే మీ జీవితం అంతా కూడా మధురంగానే ఉండాలి, సుఖశాంతులతో నిండుగా ఉండాలి అన్న శుభ సంకల్పంతో నోటి తీపిని చేస్తాం. తర్వాత ఇక్కడ విశేషంగా బ్రహ్మకుమారి అక్కలు ఒక చిన్న బ్లెస్సింగ్ కార్డ్ ఇస్తారు. అది ఎవరికి ఏ మనోవాంఛ ఉందో, ఏ సమస్య ఉందో, సమస్యకు ఒక సమాధానంగానే ఉంటుంది, లేదా ఏదైనా మనోకామన ఉంటే ఆ మనోకామన పూర్తి చేయడం కోసము భగవంతుడి నుంచి ఒక వరదానంగా, ఆశీర్వాదంగా కూడా మీకు ఆ యొక్క బ్లెస్సింగ్ కార్డు అందించడం జరుగుతుంది.
ప్రపంచానికి తెలియనటువంటి రహస్యం ఏంటంటే భారతదేశంలో ఉంది.
నాగరాజు ఇద్దరిని వేశారు, ఇద్దరిని ఇద్దరు రాఖీగా కమిషన్ ఇద్దరిని వేశారు.
మన భారత జాతి పర్వదినంగా చెప్పచ్చు, ఇది నేషనల్ ఫెస్టివల్ ఇది. ఎందుకంటే మానవుల మధ్యలో సోదర సోదరి సంబంధాన్ని పెంపొందించడానికి విశేషంగా ఈ రక్షాబంధన్ అనేది ఉత్తర భారతదేశంలో ప్రారంభమైంది.
రామ్జీనే పేర్లు అనిల్.
దక్షిణ భారతదేశం అంతా కూడా మగవారు జంధ్యాలు ధరిస్తారు. అదే జంధ్యాన్ని రాఖీ అంటే రక్షాబంధన సూత్రం రూపంలో ఒక సోదరి సోదరుడికి కడుతుంది. అంటే సోదరి సోదరుల మధ్య ఉన్నటువంటి పవిత్ర దృష్టి, పవిత్ర సంబంధానికి ఇది గుర్తిది. ఈ సృష్టిలో మనమందరం కూడా భగవంతుని సంతానంగా ఈ రక్షాబంధన పర్వదినాన్ని తెలుసుకోవచ్చు.
అయిపోతే ప్రెస్ క్లబ్కి వచ్చేయండి. ఢిల్లీ గారిని కూడా వచ్చి
We are all brothers and sisters అని మనం భారతదేశం యొక్క ప్రతిజ్ఞలో పలుకుతూ ఉంటాం.
అమ్మ నా పని
మరి మన ఫాదర్ ఎవరు?
అయిపోయి అయిపోతే ప్రెస్ క్లబ్కి వచ్చి సిపి గారు పది నిమిషాల్లో వస్తారు.
శరీరానికి తండ్రి అయితే అందరికీ ఉంటారు, కానీ మన అందరి తండ్రినే భగవంతుడు అంటాం.
చూసుకోండి రా, చూసుకోండి రా.
గాడ్ ఫాదర్, జెహోవా, ఈశ్వర్, ప్రభు, మాలిక్ అని అనేక పేర్లు భగవంతుడికి పిలుస్తారు. కానీ ఆయన నిజమైన పేరు ఈ భూమి మీదకి భగవంతుడు వచ్చినప్పుడే తెలుస్తుంది. ఆయన పేరు కళ్యాణకారి శివ అంటారు. భక్తులు.
राखी के बंधन को निभाना भैया मेरे, छोटी बहन को ना भुलाना। ये दिन ये त्योहार खुशी का, पावन जैसे नीर नदी का। भाई के उज्जवल माथे पर बहन लगाए मंगल टीका। झूमे ये सावन सुहाना सुहाना, भैया मेरे राखी के बंधन को निभाना, భయ్యా మేరే చోటీ బహన్ కో నా భులానా. సిపి గారు నేను పాటలు పాడి నేను కవితలు విన్నాను, కానీ ఈరోజు ఫస్ట్ టైం మీ ఎదురుగా పాడాను. ఎందుకంటే నాకు పాట చిన్నప్పటి నుంచి ఇష్టం.
Thank you sir, super.
పరమ పవిత్రం రక్షాబంధన్. మనం లాస్ట్ టైం కూడా సిపి గారిని ఇన్వైట్ చేసి ఇక్కడే బ్రహ్మకుమారి చేతుల మీదుగా రక్ష కట్టించుకున్నారు. మహిళా దినోత్సవం రోజు సిపి గారి వైఫ్ సువర్చల మేడం గారు కూడా మన మహిళా దినోత్సవంకి వచ్చి మన మహిళా జర్నలిస్టులందరినీ కూడా సత్కరించారు. మనం ఎందుకంటే ప్రతిదీ కూడా మనం చేసే కార్యక్రమం జర్నలిస్టులు అంటే దైనందిన జీవితంలో తెల్లవారి నుంచి రాత్రి నేను రెండు గంటలకు పడుకుంటాను.
ఇంటర్నెట్ చేశారు, ఇష్యూ మ్యాటర్ చెప్పి కలెక్టర్ ఆఫీస్ కోర్టులో లెటర్ వాటిని కొట్టేయకుండా ఇవ్వడానికి రెండు గంటల రాఖీలు నాకు పంపించారు.
మా పేపరు అవి కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది. నేను ఆంధ్రప్రభ ఈ మూడు జిల్లాల్లో ఇన్ఛార్జిగా ఉన్నాను. బ్యూరో చీఫ్గా ఈ మూడు జిల్లాలు చూస్తాను నేను, రీజనల్ కోఆర్డినేటర్గా. ప్రతిదీ కూడా మనం ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్తో వెళ్ళాలంటే బ్రహ్మకుమారీలు, నాగరాజు గారు ఒకసారి, బ్రహ్మకుమారీలు ఎప్పుడు కూడా శాంతిని కోరుకునే వాళ్ళు. మనం గత పదిహేను ఏళ్ళుగా ప్రతి ఏటా యాభై ఐదు మంది జర్నలిస్టుల్ని మౌంట్ ఆబు పంపించి అక్కడ జరిగే అంతర్జాతీయ సెమినార్లో భాగస్వాములు చేస్తున్నాం. వారికి అయ్యే ఖర్చును ప్రతి ఏటా కూడా మేము బ్రహ్మకుమారీస్ కూడా భరించి జర్నలిస్టులను ఉచితంగా పంపిస్తున్నాం. చాలామంది జర్నలిస్టులు అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత వారిలో పరివర్తన కలిగింది, వారిలో పాజిటివ్ థింకింగ్ పెరిగింది. ఎప్పుడైనా సరే మనం ఎప్పుడు కూడా సాటి వారిని ప్రేమిస్తే మనకు పది మంది సహాయం చేస్తారు. అలాగే మీకు ఒకటి గుర్తుంటుంది, నేను రెండు పర్యాయాలు సింహాచలం దేవస్థానం ధర్మకర్తగా పనిచేశాను. Vizag పోర్ట్ ట్రస్ట్ లాంటి సంస్థకి అడ్వైజర్గా చేశాను. నేవల్ డాక్ యార్డ్కి గౌరవ అధ్యక్షుడిగా చేస్తున్నాను. పోర్ట్ అథారిటీకి మెంబర్గా ఉన్నాను. ఇవన్నీ కూడా ఏకకాలంలో ఎలా చేస్తున్నామంటే మనం బ్రహ్మకుమారీస్ లాగా ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ వెళ్ళిపోవడం. మేము ఒకరోజు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. జర్నలిస్టుల మధ్య గొడవ పడి సిపి గారి దగ్గరికి వెళ్ళాం. మేము అందరం వెళ్ళాం, రెండు వందలు వెళ్తే సిపి గారు ఏమన్నారంటే, నాలుగు గంటలకు సీఎం గారు ఏర్పాట్లు బందోబస్తుకి నేవీ, ఇండియన్ నేవీ పెద్ద కార్యక్రమం ఉంది, వెళ్తే భుజం మీద చేసి ఎవరైనా మన మీద ఏదైనా మెసేజ్ పెట్టినా మనల్ని దూషించినా లీవ్ it, వదిలేయండి. నా మీద ఒక ఎంపీ నా మీద మెసేజ్ పెట్టారన్న మాకు ఆ మెసేజ్ పెట్టి మీరు పట్టించుకోకండి అని చెప్పారు. ఆ రోజు నుంచి కూడా చాలామంది జర్నలిస్టులు వాళ్ళ విపరీతమైన మార్పు వచ్చింది. అదే మామూలుగా ఇంకా మనం ఎంతమంది పోలీస్ కమిషనర్లు చూసాం, దాదాపు నేను ఇరవై మంది ఐఏఎస్ల దగ్గర పనిచేశాను. మనకి చాలామంది ఆ ఆ ఫ్రెండ్షిప్ ఉన్నది. ఎందుకంటే అందరినీ కలపడానికి ట్రై చేయాలి, అందరి మధ్య శాంతి సామరస్యాన్ని నెలకొల్పడానికి ట్రై చేయాలి. నిన్న కాక మొన్న అన్ని మతస్థులతోనూ సమావేశం పెట్టారు సిపి గారు. అందులో సిక్కులు ఉన్నారు, జైన్లు ఉన్నారు, అలాగే అన్ని సామాజిక వర్గాల నుండి బేడి గారు ఉన్నారు.
నేను కూడా ఉన్నాను అందులో.
కాబట్టి సమాజాన్ని నడిపించే దానికి నాయకత్వం ముఖ్యం. సిపి గారు పరమ శివభక్తుడు. తెలంగాణ కావాలా ఏపీ కావాలంటే నాకు ఏపీలో అయితే పరమశివుడు ఉన్నాడు, ఆ శివుడి దగ్గరికి నేను వెళ్తానని చెప్పి మన ఏపీని కోరుకున్నారు. ఆయన ఆయనకి టూ ఆప్షన్స్ ఇచ్చారు. ఇండియా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండు ఆప్షన్లు ఇచ్చింది. మీకు ఏపీ కావాలా తెలంగాణ కావాలంటే చాలామంది నాలాంటి అయితే తెలంగాణలో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి, కార్పొరేట్ కల్చర్ ఉంటుంది, తెలంగాణ పోలీస్ కమిషనర్ అయితే ఆ లుక్ వేరేగా ఉంటుంది అనుకుంటారు. కానీ సిపి గారు అక్కడ పరమాత్మను కోరుకున్నారు. అప్పకుండా సోమేశ్వరాలయం మనకే తెలియదు ఎక్కడ ఉందో, ఆయనకి తెలుసు. మనకన్నా ముందు శివరాత్రికి ముందే దర్శనం చేసుకుని వచ్చేసారు. అలాగే తిరుపతిలో తొక్కిసలాట జరగగానే మరుసటి రోజు సింహాచలంలో ప్రత్యక్షమయ్యారు. నేను మా వైఫ్ దర్శనంకి వెళ్ళాం, నేను ట్రస్ట్ బోర్డు మెంబర్. సార్ ఏంటి సార్ మీరు ఎక్కడ ఉన్నారండి అంటే, లేదంటే తిరుపతిలో తొక్కిసలాట జరిగి చనిపోయారు కదా, మన టెంపుల్లో కూడా ఇవాళ ఎక్కువ మంది రష్ ఉంది, అందుకే బందోబస్తుకు వచ్చానండి. అంటే మీరు దర్శనంకి వెళ్ళారా సార్ అని అడిగాను. నేను ఇప్పుడు వెళ్ళండి, నేను వెళ్తే అక్కడ ప్రోటోకాల్ ప్రాబ్లం వస్తుంది, నాకు వాళ్ళు మర్యాదలు చేస్తారు, ఈ లోపల భక్తులు జనాలు రద్దీ అయిపోద్ది అనగానే నేను కూడా మా ఆవిడని ఆయన పక్క నుంచే వంద రూపాయల లైన్లో తీసుకెళ్ళిపోయాను. ప్రోటోకాల్ వదిలేసి స్ఫూర్తి, సిపి గారి స్ఫూర్తి.
లెసన్.
అంత పోలీస్ కమిషనర్ ఉండి సింహాచలం వచ్చి నేను ఇప్పుడు దర్శనంకి వెళ్ళండి, ఇవాళ రష్గా ఉందండి, నేను ఇంకో రోజు వచ్చి దర్శనం చేసుకుంటానంటే మనం ఎలా మన ఫ్యామిలీతో మనం అడ్డదారులు వెళ్తాం? కాబట్టి ప్రతిదీ కూడా మనకి సిపి గారి ఆదర్శనీయులు. మనం ప్రతిరోజు కూడా ఆయన ఇంతకుముందు కూడా మనకు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక స్లోగన్ ఇచ్చారు, ప్రతిరోజు కూడా మీరు ఒక మంచి పని చేయండి, ఒకరికి సహాయం చేయండి అని మనకు కాల్ ఇచ్చారు జర్నలిస్టులందరికీ కూడా. మీరు కావాలంటే లాస్ట్ టైం రక్షాబంధన్కి పత్రికలు తిరగేయండి, సిపి గారి స్పీచ్లో అదే ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా ఒకరు సహాయం చేయండి అని స్లోగన్ ఇచ్చారు. సిపి గారు ఇగో అధికారులు ఎక్కడున్నా ఎప్పుడున్నా మనకు సహాయం చేసే విధంగా ఉండాలి. ఈరోజు నాకు తిరుపతి లెటర్ అవసరం అయితే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఫోన్ చేస్తే వెంటనే వాట్సాప్లో పంపించేశారు లక్ష్మీషా గారు. అది మన అనుబంధం. మనం జర్నలిస్ట్ అనే గర్వం ఉండకూడదు, గర్వం పతనానికి నాంది.
రక్షాబంధన్ అంటే ఏంటి? ఫస్ట్ మనం చరిత్ర గురించి ఆలోచించాలి. అప్పుడు మనకు ద్రౌపది గురించి అందరికీ తెలుసు. భగవంతుడు శ్రీకృష్ణుడు వచ్చిన తర్వాత ద్రౌపది ఆ రక్షాబంధన్ రోజు, రాఖీ పౌర్ణిమ పౌర్ణమి రోజు మర్యాదగా కలిసి ఈ రాఖీ కట్టారండి శ్రీకృష్ణుడి చేతుల్లో. అప్పుడు భగవంతుడు శ్రీకృష్ణుడు, నేను నువ్వు ఏ ఆపదలో ఉన్నా నేను నిన్ను కాపాడుతానని, నువ్వు నా చెల్లి కాపాడుతానని హామీ ఇస్తున్నా అని చెప్పి, తర్వాత మనకు తెలుసు దుశ్శాసనుడు దుర్యోధనుడు ఆ రోజు ద్రౌపది చీరే పట్టుకొని లాగడానికి ప్రయత్నం చేస్తే ఏం జరిగింది, ఎవడు కాపాడారు అందరికీ తెలుసు.
శ్రీకృష్ణ భగవాన్ కాపాడాడు.
సో ఈరోజు ప్రపంచంలో అక్క చెల్లెలు అన్న తమ్ముని చేతికి రాఖీ కడతారండి. వాళ్ళు మహోన్నత స్థాయికి ఎదగాలి, ఎటువంటి ఆపద ఉన్నా భగవంతు రక్షణ కల్పించాలి, వాళ్లకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు ఆ కోరుకుంటూ రాఖీ కడతారండి. ఆ అన్న తమ్ముళ్ళు కూడా అక్క చెల్లెలకు జీవితం అంతా రక్షణ కల్పిస్తాము అని హామీ ఇస్తారండి. ఇది చాలా పవిత్రమైన పండగ, ఒక పవిత్రమైన అనుబంధం అక్క చెల్లెలు అన్న తమ్ముల మధ్యలో స్మరిస్తూ ఈ పండగ మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటాం.